ఉత్తర కొరియా చాలా పేద దేశం. ప్రజలకు సరైన ఆహారం, ఆరోగ్యం, విద్య అందుబాటులో లేవు. ఆహార సంక్షోభంతో ఆ దేశం కొట్టుమిట్టాడుతోంది. కానీ ఉత్తర కొరియా అధినేత కిమ్ జాంగ్ ఉన్ మాత్రం అత్యంత విలాస జీవితం గడుపుతాడు. ఖరీదైన మద్యం, సిగరెట్లు, ఇంపోర్టెడ్ మాంసం రుచిని ఆయన ఆస్వాదిస్తాడు. కిమ్ జాంగ్ తాగే హెన్నెన్సీ బ్రాందీ ధర ఏడు వేల డాలర్లు, మన కరెన్సీలో ఐదు లక్షల రూపాయల పైమాటే. విలాసవంతమైన మద్యం బ్రాండ్ల దిగుమతికే కిమ్ ప్రతి ఏటా ముప్పై మిలియన్ డాలర్ల మేర వెచ్చిస్తారు. తనకు ఇష్టమైన బ్రెజిలియన్ కాఫీ కోసం ప్రతి సంవత్సరం తొమ్మిది పాయింట్ ఆరు లక్షల డాలర్లను వెచ్చిస్తున్నారు. మద్యంతో పాటు కిమ్ ఇటలీలోని పర్మా ప్రాంతంలో తయారు చేసే పర్మా హోమ్ స్విస్ చీజ్ ను దిగుమతి చేసుకుంటారు. తాజాగా కిమ్ జాంగ్ ఉన్ కార్ల కలెక్షన్ లో మరో లగ్జరీ కారు చేరింది. Mercedes Maybach G L S six hundred పక్కన ఈయన నిల్చున్న ఫోటోలను North Korea మీడియా తాజాగా విడుదల చేసింది. ఇది మెర్సిడెస్ బెంజ్ సూ లేటెస్ట్ వెర్షన్. అమెరికాలో తయారయ్యే ఈ టాప్ మోడల్ కారును దక్షిణ కొరియా గత ఏప్రిల్లో లాంచ్ చేసింది. యుఎస్ లో ఈ కారు ధర లక్షా డెబ్బై ఐదు వేల ఐదు వందల డాలర్ల నుంచి రెండు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల డాలర్ల వరకు ఉంటుంది. యూకేలో దీని ఖరీదు లక్షా ఎనిమిది వేల పౌండ్లు. కిమ్ కార్ కలెక్షన్లో Mercedes Maybach S six hundred guard, ఐదవ తరం U S made Cadillac Escalade, Rolls Royce Phantom, Lexus armoured sedan వాహనాలు ఉన్నాయి. అయితే ఉత్తర కొరియాపై అనే అంతర్జాతీయ ఆంక్షలు అమలులో ఉన్నాయి. అయినా మార్కెట్లోకి వచ్చే ప్రతి లగ్జరీ కారు, వస్తువు కిమ్ చెంతకు చేరుతుంది. పశ్చిమ దేశాల ఆంక్షల ప్రభావం ఏపాటిదో దీనిని బట్టి అర్థమవుతోంది. అణ్వాయుధ కార్యక్రమానికి సంబంధించి ఉత్తర కొరియా దాదాపు ఇరవై ఏళ్లుగా అమెరికా, పశ్చిమ దేశాల ఆంక్షలు ఎదుర్కొంటోంది. దీంతో ఉత్తర కొరియా విలాస వస్తువులు దిగుమతి చేసుకునే అవకాశం లేదు. స్మగ్లింగ్ నెట్వర్క్లను ట్రాక్ చేసే Centre for Advanced Defence Studies ప్రకారం పోర్టు ట్రాన్స్ఫర్స్, రహస్య high seas shipping, shadow front కంపెనీల ద్వారా ఈ లగ్జరీ ఫారిన్ కార్లు, వస్తువులు ఉత్తర కొరియాకు చేరుకుంటాయి. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు వరకు ఉత్తర కొరియాకు తొంభై దేశాలు లగ్జరీ వస్తువుల సోర్స్గా పనిచేశాయని సెంటర్ ఒక నివేదికలో పేర్కొంది.